ఛానల్లోకి స్వాగతం. Simha rasi వారికి జూలై ఇరవై రెండవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు చూస్తే ఇదొక్కటే ప్రాబ్లం మీకు. అయితే మిగిలిన అంశాల్లో Simha rasi వారు మిశ్రమ ఫలితాలను చూస్తున్నప్పటికీ ఒక అంశంలో మాత్రం వారికి సమస్య అనేది కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా వారికి ఉంది. అయితే Simha rasi వారు ఎటువంటి ఫలితాలను సోమవారం జూలై ఇరవై రెండవ తేదీ చూడబోతున్నారు? ఏ ఏ అంశాల్లో అనుకూల, ఏ ఏ అంశాల్లో ప్రతికూల ఫలితాలు వారికి కనిపిస్తున్నాయి? ముఖ్యంగా ఏ అంశంలో వారికి ప్రాబ్లం అనేది ఉంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ పేరు, రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number double eight nine double seven four one seven double six. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ యొక్క Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఈ Simha rasi వ్యక్తుల్లో నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. ఎవరైనా సరే తమకు లోబడి ఉండాలి అనుకుంటారు తప్ప ఇతరులకు లోబడి ఉండే మనస్తత్వం ఈ Simha rasi వ్యక్తులకి అస్సలు ఉండదు. అలాగే అవసరాలకు అనుగుణంగా వీరి యొక్క అలవాట్లను మార్చుకునే శక్తి కూడా ఈ Simha rasi వ్యక్తుల్లో ఉంటుంది. మానసిక స్థైర్యాన్ని కలిగి ఉంటారు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేస్తారు. అలాగే ఏ అంశంలో అయినా సరే స్వయం నిర్ణయాధికారాన్ని వీరు కోరుకుంటూ ఉంటారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు అస్సలు పాటించరు. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులు ప్రజలను ఆకర్షించే స్వభావాన్ని కలిగి ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో వీరిలో ఉన్నటువంటి ఈ యొక్క అధికార ధోరణి కారణంగా ఒంటరిగా మిగిలిపోవలసిన పరిస్థితి కూడా వీరి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క Simha rasi వారు వారి జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించడానికి వారు ఎంతగానో కష్టపడాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే ఈ యొక్క Simha rasi వ్యక్తులకి జూలై ఇరవై రెండవ తేదీ సోమవారం యొక్క దినఫలాలను కనుక చూసినట్లయితే వ్యాపారస్తులకి వ్యాపారపరంగా మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపారం కొంత మందకొడిగా సాగే అవకాశాలు ఉన్నాయి. అయితే వ్యాపారం తక్కువగా సాగినప్పటికీ కూడా లాభాలు ఎక్కువగా ఉండకపోయినా కానీ నష్టాలు మాత్రం కనిపించటం లేదు. భాగస్వామ్యులతో సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. చిన్న మాట తేడా పట్టింపు వల్ల వారితో గొడవ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వాగ్వాదానికి దిగకుండా మీ యొక్క నోరును అదుపులో పెట్టుకోవటం చాలా ఉత్తమం. అంటే మీరు ఎవరినైనా వ్యాపార భాగస్వామిని నియమించుకున్నట్లయితే వారిపై ఎప్పుడూ కూడా అధికారాన్ని ప్రదర్శించటం మీకు అలవాటుగా ఉంటుంది. ఈ సమయంలో దానివల్ల మీకు పెద్ద సమస్య రాబోతుంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ ఇద్దరి మధ్యలో అభిప్రాయ భేదాలు ఏర్పడటం, మాట పట్టింపులు ఎక్కువవ్వటం వల్ల వ్యాపారంపై భవిష్యత్తులో దృష్టి తగ్గిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క సోమవారం రోజు మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ విధంగా మీ మధ్య గొడవ జరిగితే కనుక మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఏదో ఒక కారణం చెప్పి సరైన సహకారం వారు అందించకుండా తప్పించుకొని తిరిగే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు గొడవలకి పోకుండా సామరస్యపూర్వకంగా సమస్యలు పరిష్కరించుకోవటం వల్ల వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగిపోతాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ యొక్క Simha rasi కి చెందిన ఉద్యోగస్తులకి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే వృత్తిలో అభివృద్ధి సాధ్యమవుతుంది. ముఖ్యంగా చేసే పనిపై దృష్టి కేంద్రీకరించడం వల్ల మీరు అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతారు. పెండింగ్లో ఉన్న పనిని త్వర త్వరగా పూర్తి చేయగలుగుతారు. పై అధికారుల నుండి మెప్పును కూడా పొందుకోగలుగుతారు. అలాగే మీరు కోరుకున్న చోటికి బదిలీ కావటం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఈ సమయంలో ఒక న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అతి త్వరలో మీ కోరిక తీరే అవకాశాలు ఉన్నాయి అని దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే మీ యొక్క పై అధికారుల ద్వారా కావచ్చు, లేకపోతే మీ యొక్క తోటి ఉద్యోగస్తుల ద్వారా కావచ్చు మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క సృజనాత్మకత మీకు విజయాన్ని అందించటం మాత్రమే కాకుండా మీలో ఉన్న ప్రతిభను సమాజానికి చూపించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లాలి అనుకునే వారికి ఈ సమయంలో దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ప్రమోషన్ కోసం అర్హత ఉండి అతి కొద్ది కాలంగా మీరు దానికోసం ప్రయత్నాలు చేస్తూ అంటే అది వచ్చే అవకాశాలు మీకు ఉన్నాయి, కానీ దాని గురించి జాప్యం జరుగుతుంది. అటువంటి స్థితిలో ఉన్నటువంటి Simha rasi వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. అంటే ఖచ్చితంగా అతి త్వరలో మీకు ప్రమోషన్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అనే గుడ్ న్యూస్ ని మీ యొక్క పై అధికారుల ద్వారా కావచ్చు, తోటి ఉద్యోగస్తుల ద్వారా కావచ్చు మీరు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక పరంగా అనుకోని ఖర్చులు ఉన్నాయి కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది ఈ యొక్క Simha rasi వ్యక్తులకి చాలా అవసరం. ముఖ్యంగా విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం ధనాన్ని వెచ్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ యొక్క సమయంలో చూసినట్లయితే మీ ఇంట్లోని వృద్ధుల ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. చలి తీవ్రత పెరగటం మూలంగా కొన్ని అనారోగ్య సమస్యలు వారిని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే సీజనల్ వ్యాధులతో బాధపడే అవకాశాలు కూడా మీ ఇంట్లోని వృద్ధుల ఆరోగ్య విషయంలో కనిపిస్తున్నాయి కాబట్టి మీరు ఇంట్లోని వృద్ధులు అంటే డెబ్బై ఎనభై ఏళ్ల పైబడిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు చిన్నదిగా ఉన్నప్పుడే సమస్యను పరిష్కరించుకోవటానికి మీరు ప్రయత్నం చేయండి. లేకపోతే సమస్య తీవ్రత పెరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ అంశంలో Simha rasi వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ సమయంలో మీకు ఒక పెద్ద సమస్య అనేది పొంచి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఈ అంశంలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఈ యొక్క Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. ముఖ్యంగా షూరిటీ సంతకాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు ఏదైనా పెట్టుబడికి సంబంధించి ఒప్పందాలు కావచ్చు, భాగస్వామ్య ఒప్పందాలు కావచ్చు, స్థిరాస్తి ఒప్పందాలు కావచ్చు, దాని గురించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకుంటే మాత్రం భవిష్యత్తులో దాని మూలంగా మీరు చాలా పెద్ద సమస్యలో ఇరుక్కునే ప్రమాదం ఉంది. కాబట్టి ఎటువంటి నిర్ణయమైనా సరే ఆలోచించి తీసుకోండి. అలాగే అనుభవజ్ఞులతో చర్చించండి. కుటుంబ సభ్యులతో కూడా చర్చించి నిర్ణయాన్ని తీసుకోవటం వల్ల మీకు మేలు జరుగుతుంది. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు కీడు చేసేవిగా ఉంటాయి కాబట్టి ఈ అంశంలో కూడా Simha rasi వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇదొక్కటే మీకు పెద్ద ప్రాబ్లం అనే చెప్పుకోవాలి. ఈ యొక్క సమస్య నుండి తప్పించుకోవటానికి మేం చెప్పిన విధంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు కీడు చేసేవిగా ఉంటాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఈ యొక్క Simha rasi వారు శివ భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. అలాగే శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు చేసేటటువంటి దాన ధర్మాలు ఖచ్చితంగా మీకు పుణ్యఫలాన్ని అనుగ్రహిస్తాయి. ప్రతిరోజు ఉదయాన్నే మీరు సూర్య భగవానుడికి నీటిని సమర్పించండి. ఖచ్చితంగా సూర్య నమస్కారం చేసుకోండి. ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయటం వల్ల కూడా మీకు మేలు కలుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజు ధూప దీప నైవేద్యాలతో ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. అత్యద్భుతమైన ఫలితాలను, ఊహించని ఆర్థిక పురోగతిని మీరు ఖచ్చితంగా మీ జీవితంలో చూడగలుగుతారు. చూశారు కదండి Simha rasi వారి యొక్క దినఫలాలు జూలై ఇరవై రెండు సోమవారం రోజు ఏ విధంగా ఉన్నాయి, ఏ అంశంలో పెద్ద ప్రాబ్లం అనేది మీకు కనిపిస్తుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.